పెద్ద పెద్ద వాళ్ళతో చేసేది నువ్వు సినిమా ఈ తంత్ర ఒక పొజిషన్ లో కూర్చుంటది కానీ ఎట్టెట్ట జరిగేది ఏం కథ అని నువ్వు చూపించాలని చూపిస్తున్నావు దీన్ని తంత్ర అనే పేరు పెట్టి జనాలలో దేశంలో ఎట్ట దొరుకుతుంది కథ కదా నువ్వు తంత్రమ పెట్టి తీస్తున్నావు ఖచ్చితంగా ఇట్టు ఖచ్చితంగా ఈ కొయ్యదొరలో నువ్వు జీవితంలో యాడ్ చేసుకుంటావు వాళ్ళు కొయ్యదొర చెప్పిండే ఇట్ ఖచ్చితంగా ఇట్ అయిందని అనుకుంటావు మా కొయ్యోళ్ళది నా పేరు కొయ్య లక్ష్మయ్య మా దక్షిణ నువ్వు ఉంచుకో నువ్వు సినిమా ఇట్ అయిపోతాయి ఖచ్చితంగా గొప్పగా ఇస్తావు తీసుకోమని చెప్పి ఇస్తాను నంబర్ ఇస్తా ఖచ్చితంగా అవుతుంది మీరు పెట్టుబడి కన్నా లాభమేమి గుర్తుపెట్టుకోవాలి వాస్తవం చెప్పేది